నమస్కారం అండి. ఈరోజు మహాభారతం ట్వంటీ సెవెంత్ ఎపిసోడ్ బకాసుర. పాండవులు కుంతీదేవితో కలిసి హిడింబ దగ్గర నుండి బయలుదేరతారు. మార్గ మధ్యలో వ్యాసుడు కనిపిస్తాడు. కుంతీదేవి తన బాధ మొత్తం వ్యాసుడితో చెప్పుకుంటుంది. వ్యాసుడు పాండవులతో, కుమారులారా, మీరు క్షమాగుణం కలిగి ఉంటే విజయం మీకే సిద్ధిస్తుంది. ఇక్కడే దగ్గరలో ఏకచక్రాపురం అనే అగ్రహారం ఉంది. అక్కడ మీరు నివసించండి అని చెప్పి పాండవుల్ని వ్యాసుడు అక్కడికి పంపిస్తాడు. పాండవులు ఏకచక్రాపురంలో బ్రాహ్మణ వేషంలో నివసిస్తూ ఉంటారు. వీధుల్లో భిక్షాటన చేసి జీవిస్తూ ఉండేవారు. పాండవులు భిక్షాటన చేసి తెచ్చిన ఆహారంలో సగభాగం కుంతీదేవి భీముడికి పెట్టేది. అయినా భీముడికి ఆహారం సరిపోయేది కాదు. అందుకే భీముడికి మరో పేరుగా వృకోదరుడు అని వచ్చింది. ఇంతకీ మీకు వృకోదరుడు అంటే అర్థం తెలుసా? వృకోదరుడు అంటే ఎంత తిన్నా ఆకలి తీరనివాడు అని అర్థం. పాండవులకి ఒక బ్రాహ్మణ కుటుంబం ఆశ్రయం ఇచ్చింది. కుంతీదేవికి వారికి ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణ ఇంటి నుండి ఏడుపులు వినిపించాయి. ఆ బ్రాహ్మణ కుటుంబానికి ఏదో ఆపద వచ్చిందని కుంతీదేవి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. బ్రాహ్మణుడు తన భార్య ఏడుస్తూ ఉంటారు. కుంతీదేవికి ఏం చేయాలో అర్థం కాక అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఈ లోపు ఆ బ్రాహ్మణుడు, నేనే వెళ్తాను, నీవు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని అంటాడు. బ్రాహ్మణుడి భార్య ఏమో, పిల్లలకి తండ్రి అవసరం ఉంటుంది, మీరే ఉండండి, నేను వెళ్తాను అని అంటుంది. అప్పుడు కుంతీదేవి కలగజేసుకుని, మీరు ఎందుకు బాధపడుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతుంది. కుంతీదేవి, నేను మీకేదైనా సహాయం చేయగలుగుతానేమో, మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తల్లి, మీరు మా సమస్యకు ఏ విధంగానూ సాయం చెయ్యలేరు అని అంటాడు. బ్రాహ్మణుడి భార్య కుంతీదేవితో, ఈ పట్టణంలో ఒక పెద్ద గుహ ఉంది. అక్కడ మహాబలవంతుడు క్రూరుడైన రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడే బకాసురుడు. ఆ రాక్షసుడిని మా రాజు కూడా ఏమీ చెయ్యలేక వేరే చోటుకి వెళ్ళిపోయారు. ఆ రాక్షసుడు ఈ పట్నంలో వారిని ఎలా పడితే అలా ఎవరు కనిపిస్తే వాళ్ళని తినేస్తూ ఉండేవాడు. కానీ ఇప్పుడు ఒక ఒప్పందం మీద వారానికి సరిపడా ఎడ్ల బండిలో మాంసం పెట్టి ఒక మనిషినిచ్చి ఆ ఎడ్ల బండితో ఆ గుహ దగ్గరికి పంపిస్తూ ఉంటారు. బకాసురుడు పంపిన ఆహారంతో పాటు ఆ రెండు ఎడ్లని ఇంకా మనిషిని కూడా తినేస్తాడు. ఈ రోజు ఆ రాక్షసుడి వద్దకు వెళ్లే వంతు మా కుటుంబానికి వచ్చింది. ఆ కథ విన్న కుంతీదేవి భీముణ్ణి పంపాలి అనే ఆలోచనలో ఉంటుంది.